హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చేపల పులుసుని పర్ఫెక్ట్గా ఎప్పుడు చేసినా ఒకేలాగా రుచిగా రావాలంటే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా easy method and perfect traditional recipe కూడా. సో ఏ చేపతో అయినా సరే ఈ మెథడ్లో కనుక చేపల పులుసు చేశారంటే పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుందండి. సో లేట్ చేయకుండా చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ రెసిపీలోకి నేను యూస్ చేస్తున్న చేప వచ్చేసి పాంప్లెట్ చేప అండి. ఇవి టూ కేజీస్ ఉన్నాయి. ముందుగా వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, నిమ్మరసం కలిపి ఫైవ్ మినిట్స్ ఉంచి వాటర్లో వాష్ చేసుకుంటే నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీనికోసం మనం మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, ఒకటిన్నర స్పూన్ జీలకర్రని ముందుగా దోరగా వేపుకోవాలి. అందులోనే రెండించులు తురుముకున్న ఎండు కొబ్బరి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, త్రీ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, త్రీ టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న చేపల క్వాంటిటీకి రెండు పెద్ద సైజు నిమ్మకాయంత చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక వెడల్పుగా ఉండే కడాయిని పెట్టుకోవాలండి. చేపల పులుసుకి కడాయి వెడల్పుగా ఉండాలి, లోతు తక్కువగా ఉండాలి. అలా అయితేనే చేపల పులుసు చేసేటప్పుడు చేప ముక్కలు విరిగిపోకుండా ఉంటాయి. ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న రెండు మీడియం సైజు ఉల్లిపాయలు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసిన మూడు టమోటాలని యాడ్ చేసుకోవాలి. టమోటాలు బాగా మగ్గే వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి. టమాటాలు కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి అర స్పూన్ పసుపు యాడ్ చేసి కలుపుకోవాలి. బాగా మగ్గిన టమాటాల్లో ఇప్పుడు ముందుగా మనం చేసి పెట్టుకున్న మసాలాను యాడ్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు బాగా వేగనివ్వాలండి. ఇలా గ్రేవీలోంచి ఆయిల్ సెపరేట్ అవుతున్నప్పుడు నానబెట్టుకున్న చింతపండు నుంచి గుజ్జు తీసి యాడ్ చేసుకోవాలి. ఇందులోనే రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు నీళ్ళు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒకటిన్నర గ్లాసు నీళ్ళు యాడ్ చేసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫైవ్ మినిట్స్ పాటు పులుసుని మరిగించండి. పులుసు ఇప్పుడు తెరల కాగుతున్నప్పుడు మనం శుభ్రం చేసుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటి వేసుకుందాం. చేపలన్నీ వేసేసిన తర్వాత ఈ ముక్కలన్నీ పులుసులోకి మునిగేటట్లుగా గరిటతో అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోని నిదానంగా ఉడికించాలి. మధ్య మధ్యలో ఒకసారి గరిటె పెట్టకుండా మసిగుడ్డతో పట్టుకొని కుదుపుతూ మిక్స్ చేసుకోండి. మళ్ళీ తిరిగి మూత పెట్టి ఉడికించండి. సో ఇలా చేప పులుసు అనేది కొంచెం చిక్కగా అయ్యి చేప ఉడికిన తర్వాత పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా చేసుకున్న చేప పులుసుని మూడు లేదా నాలుగు గంటల తర్వాత సర్వ్ చేసుకొని తింటే ఆ చేప పులుసు టేస్ట్ అనేది superga ఉంటుంది. మరి ఎమ్మీ ఎమ్మీగా tastyga ఉండే ఈ చేపల పులుసు మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని simple and tasty quick recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.